శ్రీమాత్రే నమః. వారాహీదేవి గుప్త నవరాత్రులు అమ్మవారి ఆరాధనకు అతి ముఖ్యమైన రోజులు. మనము అమ్మవారి ఆరాధన చేయగలమో లేదో, ఈ నవరాత్రులు కూడా నియమనిష్టలతో ఉండగలమో లేదో, అసలు అమ్మవారి పూజని చేసుకోవచ్చా, ఇలా కంగారు పడుతున్న ప్రతి ఒక్కరూ కూడా చూడతగ్గ వీడియో. అతి సులువుగా గుప్తంగా మన ఇంట్లో అమ్మవారి ఆరాధనకు ఈ నవరాత్రులను అతి సులువుగా ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో పూర్తిగా షేర్ చేస్తున్నాను. మానసిక లేదా శారీరక సమస్యలున్నా, అప్పుల బాధలున్నా, అలాగే ఆరోగ్య సమస్యలున్నా, ఎటువంటి సమస్యనైనా అతి సులువుగా బయటపడటం కోసం అమ్మవారి ఆరాధన చాలా మంచి ఫలితాలనైతే ఇస్తుంది. ఆ తల్లిని ప్రసన్నం చేసుకోవడానికి చేసుకునే ముఖ్యమైన రోజులే ఈ నవరాత్రులు కూడా. వారాహీదేవి నవరాత్రులు ఆషాఢ గుప్త నవరాత్రుల పేరుతో పిలుస్తూ ఉంటారు. మరి అటువంటి నవరాత్రుల్లో అమ్మకి ఎవరైతే భక్తితో అమ్మని నమ్మి పూజ చేస్తారో ఆ ఇంట ఎటువంటి కష్టము ఉండదు. అమ్మవారు ఏ కష్టాన్ని కూడా ఆ ఇంట దరిచేరనీయకుండా రక్షగా కాపలా కాస్తూ ఉంటారు. మరి అటువంటి నవరాత్రులను మనం సులువుగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ఈ ఆషాఢ గుప్త నవరాత్రులు మనకి వారాహీదేవి నవరాత్రుల పేరుతో అమ్మవారికి పూజ చేసుకునే వారందరూ కూడా ప్రత్యేకంగా పీఠం పెట్టదలుచుకుంటే గనక ఆ పీఠం పెట్టే ప్రదేశంలో ఈ విధంగా ముగ్గులు వేసి జేగురు కానీ పసుపు కానీ రాసి ముగ్గులు వేసి ఆ తర్వాత మీరు అమ్మవారి పీఠాన్ని కూడా అలంకరించవలసి ఉంటుంది. ఈ విధంగా పీఠాన్ని కూడా చక్కటి ముగ్గులతో అలంకరించి అమ్మవారికి ఆసనాన్ని అయితే ఏర్పరచాలి. ఇక్కడ మీరు గదిలో ఈశాన్య మూలగా చూసుకొని ఈ పీఠాన్ని ఏర్పరిచి దీని మీద మరొక చిన్న పీటనైతే పెట్టుకోవచ్చు. పెట్టుకొని తమలపాకు మీద కొంచెం బియ్యం అయితే పోయండి. బియ్యం పోసి దాని మీద పసుపు కుంకుమ కొంచెం వేసి అమ్మవారి పటాన్ని పెట్టుకోండి. ఎవరైతే కలశం కానీ అఖండ దీపం కానీ పెట్టదలుచుకున్నారో మీరు ఆ అఖండ దీపం బాధ్యత కూడా తప్పనిసరిగా చూసుకోగలము, జాగ్రత్తగా నమ్మకం ఉంటే మాత్రం తప్పనిసరిగా కలశం అఖండ దీపం కూడా మీరు పెట్టుకోవచ్చు. అయితే మీరు ఉదయం నుంచే ఈ ఏర్పాట్లు అనేవి చేసుకొని సాయంత్రంగా ఈ పూజ అనేది చేసుకుంటూ ఉంటాం. అయితే ఇక్కడ అమ్మవారి చిత్రపటం ఈ విధంగా ఉంటుందండి. అమ్మవారి చిత్రపటాన్ని కూడా చక్కగా అందంగా ఎలా అలంకరించాలో నేను ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అలాగే విగ్రహం కూడా ఉంటే విగ్రహాన్ని కూడా ఎలా అలంకరించాలో వీడియో అయితే చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ అమ్మవారికి చక్కని పూలమాలనైతే సమర్పించాను. మీ దగ్గర ఉన్న పూలతో సువాసన భరితంగా అమ్మవారిని అలంకరించుకోండి. అమ్మవారికి గాజుల మాలను కానీ, నిమ్మకాయల మాలను కానీ, లేదా పూలమాలను కానీ ఏదైనా ఆ తల్లికి సమర్పించవచ్చు.
నవరాత్రులు చేసేవారైతే గనక ఒకసారి ఈ పటాన్ని పెట్టారు అని అంటే మళ్ళీ ఉద్వాసన చెప్పే వరకు కూడా కదలించుకోకూడదు. కాబట్టి దాని ప్రకారమే ఏర్పాటు అనేది చేసుకోండి. అలాగే విగ్రహాలు ఉన్నవాళ్ళైతే గనక తప్పనిసరిగా ఆ తల్లికి అభిషేకం చేసుకోవడానికి ఏర్పాటు అనేది చేసుకోండి. ఇక్కడ ఒక బౌల్ అయితే పెట్టానండి నేను. అలాగే హైట్ కోసం మరొక బౌల్ని అయితే ఈ విధంగా బౌల్ ఇచ్చాను. ఇటువంటి అమ్మవారి విగ్రహాలు కూడా చిన్నవి సైజు నుంచి కూడా దొరుకుతూ ఉంటాయి మనకి. అటువంటి అమ్మవారి వారాహిదేవి అమ్మవారిని నిత్యం కూడా పూజిస్తే చాలా మంచిది. కాబట్టి ఈ విధమైన విగ్రహాలు ఉంటే గనక అభిషేకానికి ఏర్పాటు అనేవి చేసుకోండి. మరి మనకి ఈ ఆషాఢ నవరాత్రులు అనేవి ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి అని అంటే ఆషాఢ మాసంలో మనకి ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి అంటే మొదటి రోజు నుంచే మొదలుకొని తొమ్మిది రోజుల పాటు కూడా నవరాత్రులు ఉంటాయి. అయితే ఈసారి మనకి తిథులు అనేవి మిగుళ్ళు తగుళ్ళు రావటం వల్ల పది రోజులు అనేవి వచ్చాయి. మనకి జూలై ఆరవ తారీఖు నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ప్రారంభమయ్యి మనకి జూలై పదిహేను వరకు కూడా ఈ ఆషాఢ గుప్త నవరాత్రులు అనేవి ఉన్నాయి. అమ్మవారికి పీఠం వేసిన చోట కూడా జవ్వాది పౌడర్ అనేవి వేస్తూ ఉండండి. అది దీపారాధన చేసేటప్పుడు ఆయిల్లో కానీ లేదా పీఠం మీద కానీ వేస్తుంటే మంచి పరిమళ భరితంగా ఉంటుంది. అమ్మవారికి ఏవైతే దీపారాధన చేయదలుచుకున్నారో ఆ కుందులన్నింటినీ చక్కగా అలంకరించుకోండి. ఇక్కడ నేను కామాక్షి దీపాన్ని వెలిగించుకుంటున్నాను. కామాక్షి దీపం అనేది ప్రతిరోజు కూడా ఈ నవరాత్రుల్లో వెలిగించుకుంటే మంచిది, లేదా ముఖ్యమైన రోజుల్లైనా వెలిగిస్తే మంచిది. ఆ దీపాన్ని కూడా అలంకరించుకుని నిండుగా అమ్మవారికి అభిషేకం చేయడం కోసం పసుపు కలిపిన నీళ్లు, మామూలుగా మామూలు వాటర్ అంటే శుద్ధ జలం, అలాగే కుంకుమ కలిపిన వాటర్ని తీసుకుంటున్నాను. అలాగే అమ్మవారికి ముఖ్యంగా పసుపు కుంకాన్ని కొత్తవి తెచ్చుకొని సమర్పించాలి. ఈ విధంగా మీరు అమ్మవారికి అన్నీ ఏర్పాటు చేసుకుని అభిషేకం చేసేవాళ్ళైతే గనక పంచామృతాలతో కూడా చేసుకోవచ్చు, లేదా ఆవు పాలతో చేయొచ్చు, విడివిడి వస్తువులతో చేయొచ్చు, గంధంతో కానీ పసుపు కుంకాలతో కానీ పూలతో కానీ ఇలా అమ్మవారికి అభిషేకం అనేది చేసుకోవచ్చు. మనం ఏ పూజ ప్రారంభించినా మొదటిగా గణపతిని ఆరాధించాలి కనుక ఇక్కడ మొదటిగా స్వామివారిని కూడా పెట్టుకొని ముందు మామూలుగా దీపారాధన అనేది చేస్తున్నాను. ప్రత్యేకమైన దీపారాధన మీరు అమ్మవారికి ఏవి చేయదలుచుకున్నా అమ్మవారి పూజ మొదలు పెట్టబోయే ముందు మాత్రమే ప్రారంభించండి. ముందుగా ఇక్కడ మామూలు దీపారాధన, అలాగే పెట్టుకున్న శంకుచక్ర దీపారాధన కూడా వెలిగించి వినాయకుని పూజ మొదలు పెట్టాలి. మన సంకల్పం, మన కోరిక ఏదైతే ఉంటుందో అది పూజ ప్రారంభించే మనసులో తలుచుకుంటూ ఆ తల్లి నామమే స్మరిస్తూ పూజ అనేది మొదలు పెట్టుకోవాలి. మొదటిగా మనం నమస్కరించవలసింది దీపలక్ష్మికి కూడా. దీపం సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం. దీపం దగ్గర కూడా గంధం బొట్లు అలంకరించి రెండు పూలను కానీ అక్షింతపు గింజలను కానీ వేసి దీపానికి నమస్కరించి పూజ ప్రారంభం అయ్యే ముందు ముందుగా మీ మనసులో కోరిక లేదా సంకల్పం అనుకొని ఒక వైట్ పేపర్ని అయితే తీసుకొని నాలుగు వైపులా కూడా అంటే నాలుగు అంచులకు కూడా గంధం బొట్లు పెట్టండి. ఆ తర్వాత మధ్యలో శ్రీమని రాసుకోండి. ఎప్పుడైనా నవరాత్రులు చేస్తున్నప్పుడు అంటే ఇంకా మనకి ముందు ముందు దసరా రాబోతుంది.
అలాగే ఈ వారాహిదేవి నవరాత్రుల్లో కానీ ఎప్పుడైనా అమ్మవారికి మీ గట్టి కోరిక అనేది ఏదైతే మీ ధర్మబద్ధంగా ఉంటుందో అది నెరవేరాలి అనుకున్నప్పుడు ఈ విధంగా కాగితం మీద రాసి నవరాత్రులు కూడా అమ్మవారి పూజలో పెట్టుకోండి. అయితే అమ్మవారికి అన్ని ఎరుపు రంగు ఇష్టం కాబట్టి ఇక్కడ నేను ఎరుపు కలర్ పెన్ను మాత్రమే యూజ్ చేశాను. మీరు నార్మల్ పెన్తో అయినా రాసుకోవచ్చు. మిడిల్లో శ్రీమని రాసి చక్కగా బొట్లయితే పెట్టుకొని మొదటిగా ఓం శ్రీ వారాహి దేవి నమః అని చెప్పి మొదటిగా రాసి ఆ తర్వాత మీ సంకల్పం లేదా మీ కోరిక ఏదైతే ఉంటుందో అది ఈ పేపర్ మీద రాయండి. అయితే ఆ కోరిక కోసం అసలు ఎందుకు ఈ పేపర్ మీద ఇలా రాసి ఆ కోరికని అమ్మవారి పాదాల దగ్గర పెట్టాలి అని అంటే, మనం పూజ చేస్తున్నంతసేపు ఆ పేపర్ని చూస్తూ ఉంటాం కదా, అంటే ఆ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక తీరడం కోసం అమ్మవారి ఆశీర్వాదాలు, ఆ భగవంతుని ఆశీర్వాదాలు ఏ విధంగా అయితే ఉండాలో అదే విధంగా ఆ కోరిక నెరవేర్చుకోవడం కోసం మనం కష్టం పడాలి అనేది కూడా మనకి తరచూ గుర్తొస్తూ ఉంటుందన్నమాట. అందుకనే నవరాత్రుల్లో కూడా ఈ విధంగా కోరిక రాసుకున్న పేపర్ని ఈ విధంగా రాసి పెట్టుకోండి. మనం ఆ పూజ చేస్తున్నంతసేపు ఆ కోరిక నెరవేర్చుకోవడం కోసం అటు దైవ ఆశీస్సులతో పాటు మనం కూడా ధర్మబద్ధంగా కష్టపడాలి అని మనకి గుర్తొస్తూ ఉంటుంది. ఆ తర్వాత పైన కూడా శ్రీమన్ రాసి బొట్లు పెట్టేసి ఆ పేపర్ని అమ్మవారి దగ్గర ఉంచండి. అయితే మొదటిగా గణపతికి ఎటువంటి విఘ్నాలు లేకుండా ఈ నవరాత్రులు పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని ఏ సంకల్పం అయితే మీరు పేపర్ మీద కోరిక రాసుకున్నారో అది నెరవేరాలి, ఎటువంటి విఘ్నాలు ఉండకూడదని చెప్పి మొదటిగా గణపతికి చూపించిన తర్వాత ఆ పేపర్ని అమ్మవారి పాదాల దగ్గర పెట్టుకోండి. ఇక మొదటిగా గణపతి పూజను ప్రారంభించండి. తొమ్మిది రోజులు కూడా అమ్మవారు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో అలంకారంలో దర్శనమిస్తూ ఉంటారు, పూజలు అనేవి అందుకుంటూ ఉంటారు. మరి అటువంటప్పుడు ప్రతిరోజు కూడా అమ్మవారికి ఆ నామంతో ఆ అలంకారంతో పూజిస్తున్నాం కనుక వినాయకుని కూడా ప్రతిరోజు పూజ చేసుకోవాలి. అయితే ప్రాణప్రతిష్ఠ చేసిన రోజు అంటే మొదటిగా ఎప్పుడైతే పీఠం పెట్టి చేస్తున్నారో ఆ రోజు స్వామివారికి అన్ని ఉపచారాలతో పూజ చేసుకుంటే ప్రతిరోజు కూడా మీరు చేసుకోవచ్చు. లేదా కనీసం గణపతి అష్టోత్తరమైన ప్రతిరోజు తప్పనిసరిగా చేసుకోవాలి. మొదటిగా ప్రతిరోజు కూడా దీపారాధన చేసిన తర్వాత గణపతి అష్టోత్తరమైన చదువుకున్న తర్వాత మాత్రమే అమ్మవారి పూజ అనేది మొదలు పెట్టుకోవాలి. ఇక్కడ అమ్మవారి పూజ మొదలు పెట్టబోయే ముందు గణపతికి పూజ చేసుకొని ధూపదీపాలు చూపించి నైవేద్యం సమర్పించిన తర్వాత ఇక్కడ అమ్మవారికి మొదటిగా శుద్ధ జలం అంటే మంచినీటితో అభిషేకం అనేది చేసుకోవాలి. ఆ విగ్రహాలు ఉంటే కనుక ఈ విధంగా అభిషేకం చేసుకోండి. అయితే విగ్రహం లేదు, పసుపు ముద్ద రూపంలో కూడా అమ్మవారిని పెట్టుకున్నామనంటే నేను ఒక వీడియో షేర్ చేస్తున్నానండి. పసుపు వారాహి అమ్మవారికి అయితే ఏ విధంగా మనం అభిషేకం చేసుకోవచ్చు అనేది నేను ఒక వీడియో అయితే పెట్టున్నాను, చెక్ చేయండి. ఇక్కడ అమ్మవారికి ఈ విధంగా పసుపు నీళ్ళతోనూ, కుంకుమ నీళ్ళతోనూ, గంధం నీళ్ళతోనూ లేదా మీరు రోజుకొక ఐటెంతో అయినా సరే అమ్మవారికి విగ్రహం ఉన్న వాళ్ళైతే ఈ విధంగా అభిషేకం చేసుకోండి, చాలా మంచిది. మొదటిగా జలంతో అంటే మామూలు వాటర్తో, ఆ తర్వాత పసుపు కలుపుకున్న వాటర్తో, అలాగే కుంకుమ వాటర్తో.
శుద్ధ
ఈ వాటర్ని కలుపుకుంటున్నప్పుడు కూడా ఆ వాటర్లో కొంచెం రోజ్ వాటర్ని, అలాగే కొంచెం ఉంటే గనక జవ్వాది పౌడర్ని, అలాగే పచ్చకర్పూరాన్ని కూడా వేసి ఈ అభిషేకం నీటిని అయితే కలుపుకోండి. ఆ తర్వాత అమ్మవారి నామాన్ని స్మరిస్తూ మాత్రమే ఈ అభిషేకం అనేది చేసుకుంటూ ఉండాలి.
ఆ తర్వాత అమ్మవారికి మీరు చేయగలిగితే పూలతో కూడా అభిషేకం అనేది చేసుకోవచ్చు. అయితే ఈ నవరాత్రులు కూడా రాత్రిళ్ళు పూజ చేస్తే, అంటే సాయంత్రం మనకి ప్రదోషకాల సమయం దాటిన తర్వాత, సూర్యాస్తమయం అయిన దాటిన తర్వాత ఆరు ఆరున్నర నుంచి తొమ్మిది లోపల ఈ పూజ చేసుకుంటే చాలా మంచిది. అయితే ఉపవాసం ఉండాలా, మరి ఉదయం చేసుకుంటే ఈ ఉపవాసం లేకుండా ఈవినింగ్ చేసుకోవచ్చా, ఇవన్నీ కూడా ఈ వీడియోలో నేను షేర్ చేస్తాను. అమ్మవారికి ఈ విధంగా పూలతో కూడా అభిషేకం చేసుకున్న తర్వాత అమ్మవారిని శుద్ధి చేసి ఈ విధంగా మీరు అలంకరించాలి అనుకుంటే అలంకరించండి. ఇది కూడా నేను వీడియో పెట్టానండి ఎలా అలంకరించాలనేది. లేదంటే కనుక అమ్మవారికి గంధం బొట్లను సమర్పించి మీరు ఎక్కడైతే అమ్మవారిని పెట్టుకున్నారో ఆ ప్రదేశంలో అమ్మవారిని స్థాపన చేయండి. అయితే ఒకసారి పెట్టుకున్న అమ్మవారిని మనం ఉద్వాసం చెప్పే వరకు కదిలించం కాబట్టి ఇలా విగ్రహాలు ఉన్న వాళ్ళైతే గనక పటాన్ని ఆ విధంగా బియ్యం వేసి పెట్టుకోండి. మీరు పటాన్ని మాత్రం అప్ప అక్కడి నుంచి కదిలించకూడదు. మళ్ళీ మీరు ఎన్ని రోజులైతే ఈ నవరాత్రులు చేస్తారో అన్ని రోజులు కూడా ఇక ఆ పటాన్ని కదిలించకుండా మీరు ఉద్వాసం చెప్పే వరకు అలానే ఉంచాలి. అక్కడే పెట్టి పూలు అనేవి పెడుతూ ఉండాలి. అయితే ఈ విగ్రహాన్ని మాత్రం మీరు అభిషేకం చేసుకోవాలి అనుకుంటే కదిలించి తీసి అభిషేకం చేసుకొని మళ్ళీ అమ్మవారిని అలంకరించి మళ్ళీ పెట్టుకుంటూ ఉండవచ్చు. పటాన్ని మాత్రం మెయిన్గా పెట్టుకొని పటాన్ని కదిలించకుండా అక్కడే ఉంచేయండి. ఇక అమ్మవారికి పూలను కూడా సమర్పించిన తర్వాత ప్రత్యేకంగా వెలిగించుకున్న పంచదీపాలను కూడా వెలిగించాను. ఆ తర్వాత వచ్చేసి అమ్మవారికి ఈ విధంగా నిమ్మకాయలు తీసుకోండి. అమ్మవారు ఉగ్రరూపంగా కనిపించాలనుకున్న ఆవిడ చాలా శాంత స్వరూపంగా ఉంటారు. తొందరగా భక్తుల్ని అనుగ్రహిస్తారు. కాబట్టి ఈ నిమ్మకాయలు కూడా తీసుకొని మూడు నిమ్మకాయలు తీసుకోవచ్చు, లేదా ఐదు తీసుకోవచ్చు, ఏడు, తొమ్మిది లేదా ఒక్క నిమ్మకాయైనా తీసుకొని పూజలో పెట్టుకోండి. ఈ తొమ్మిది రోజులు కూడా ఆ నిమ్మకాయకు కూడా మీరు కుంకుమ అర్చన చేసుకోవచ్చు. అయితే ఒకవేళ మీ దగ్గర విగ్రహాలు లేకపోయినా, పటం లేకపోయినా మీరు లలిత అమ్మవారి చిత్రపటం పెట్టుకోవచ్చు, లేదా లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటం పెట్టుకొని అమ్మవారి పాదాలు కానీ లేదా ఈ విధంగా ఒక నిమ్మకాయ కానీ పెట్టుకొని ప్రతిరోజు కూడా ఆ నిమ్మకాయకే కుంకుమ అర్చన చేస్తూ ఉండండి. ఇక్కడ వారాహిదేవి నవరాత్రి పూజా విధానం అనే బుక్ చూపిస్తున్నా కదండి, ఇది మనకి అన్ని పూజా స్టోర్స్లో కూడా దొరుకుతూ ఉంటుంది. ఒకవేళ మీకు ఆ బుక్ దొరికితే అమ్మవారికి మొదలుపెట్టిన దగ్గర నుంచి కూడా పూజ, కలశ స్థాపన దగ్గర నుంచి కూడా పూజ ఉండి అమ్మవారి అష్టోత్తరం కానీ వారాహి కవచం ముఖ్యంగా చదువుతూ ఉండాలి. నిజంగా అది మన రక్షక కవచంగా పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి ఆ వారాహి కవచం వరకు ఏ రోజు ఏ నామంతో అయితే అమ్మవారిని పూజించాలో అవన్నీ కూడా ఈ బుక్లో ఉంటాయి. కాబట్టి ఎవరైనా ఈ నవరాత్రిని చేయాలి అనుకున్న వాళ్ళు ఈ వారాహి అమ్మవారి ఈ పుస్తకం నవరాత్రి పూజా విధానం పుస్తకం కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఇది మామూలుగా మనకి పూజా స్టోర్స్లో దొరికేస్తుంది. ఈ అమ్మవారిని ఈ రూపంలో రోజుకొక నామం అమ్మవారికి ఉంటూ ఉంటుంది. ఆ ధ్యానాలు కూడా ఉంటూ ఉంటాయి. ఇక్కడ అవి చదువుకుంటూ కూడా ప్రతిరోజు ఆ అలంకారాల్లో అమ్మవారిని పూజిస్తే సరిపోతుంది. అయితే అమ్మవారికి పూజ చేస్తున్నంతసేపు మొదటి రోజు తప్పనిసరిగా షోడశ ఉపచారాలతో పూజ చేయాలి. అంతే, అంతేకాకుండా ప్రతిరోజు కూడా అమ్మవారికి ఉపచారాలతో పూజ చేస్తుండాలి. కనీసం పంచోపచారమైనా చేస్తూ ఉండాలి. ఎందుకనంటే అమ్మవారు రోజుకొక అలంకారంలో దర్శనమిస్తూ ఉంటారు కాబట్టి అమ్మవారి అష్టోత్తరం చదువుకోవటం, ప్రతిరోజు కూడా వారాహి కవచాన్ని పఠిస్తే చాలా మంచిది. ఇక్కడ అమ్మవారికి ఆ వారాహిదేవి అష్టోత్తరము, అలాగే ధూప దీప నైవేద్యాలు సమర్పించాలి. అమ్మవారికి అర్ఘ్యం, పాద్యం, అలాగే వస్త్రం ఇవన్నీ కూడా సమర్పిస్తూ ధూపం, దీపం, అక్షింతలు మీరు ఆ బుక్లో చదువుతూ ఉంటే ఏవి వేయమని ఉంటే అవి వేస్తూ కూడా అమ్మవారికి పూజ అనేది చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా అమ్మవారికి పూలను సమర్పిస్తూ తప్పనిసరిగా నవరాత్రులలో కుంకుమ అర్చన అనేది అమ్మవారికి చాలా ఇష్టమైంది. ఎర్రటి కుంకుమతో ఆ నిమ్మకాయ కానీ లేదా అమ్మవారి ముందు ప్రత్యేకంగా ఒక ప్లేట్ కానీ పెట్టుకొని ప్రతిరోజు కూడా అమ్మవారి అష్టోత్తరం చదువుతున్నప్పుడు, వారాహి కవచం చదువుతున్నప్పుడు ఆ కుంకుమతో అమ్మవారికి అర్చన చేసుకోండి. ఇందాక అభిషేకం చేసిన వాటర్ ఏవైతే ఉన్నాయో అమ్మవారిని శుద్ధి చేయడం కోసం తీసినప్పుడు ఆ వాటర్ని ఒక ప్రత్యేకంగా ఒక బౌల్ అయితే పోసుకొని ఇల్లంతా కూడా మీది ఎక్కడైతే ఉందో ఒక ఆకు తీసుకొని లేదా ఒక పువ్వు తీసుకొని అభిషేకం జలాన్ని వాటర్ అంతా ఇల్లంతా కూడా చల్లేసి ఆ తర్వాత మిగిలిన వాటర్ని ఒక పచ్చని చెట్టు మొదట్లో అయితే వేసేయండి. ఈ విధంగా అమ్మవారికి ఈ నవరాత్రులు పూజ చేసే రోజు ఒక్కొక్క రోజు మీ దగ్గర ఉన్న అంటే మీ శక్తి కొలదే మీ దగ్గర ఏవైతే వస్తువులు ఉంటాయో వాటినే సమర్పిస్తూ అమ్మవారికి పూజన చేసుకోండి. పసుపు కొమ్ములు అనేవి అందరం కూడా తెచ్చుకోగల తగ్గవి కాబట్టి ఆ పసుపు కొమ్ములతో సౌభాగ్యం కోసం వారాహి నవరాత్రి పూజలో తప్పనిసరిగా చేయాలి. ఈ విధంగా పసుపు కొమ్ములు కూడా అమ్మవారికి సమర్పించవచ్చు. ఇవి ఇన్నే చేయాలని లేదు, మీరు చదువుతున్నంతసేపు అమ్మవారికి ఎన్ని పసుపు కొమ్ములైనా అర్చించవచ్చు. అలాగే చిట్టి గాజులు, మంగళకరమైన వస్తువులు, పూలు ఇవేమీ తెచ్చుకోలేకపోతే ఎర్రటి కుంకుమతో కలుపుకున్న అక్షింతలు కూడా ఈ తొమ్మిది రోజులకి కావాల్సిన అక్షింతలను ఒకే రోజు కలుపుకోవచ్చు. ఆ విధంగా అక్షింతలు కలుపుకొని పూజ అనేది చేసుకోండి. అయితే దీపారాధన చేసేటప్పుడు కూడా ఎరుపు ఒత్తులు ఉన్నవాళ్ళు ఎరుపు ఒత్తులతో అమ్మవారికి దీపారాధన చేయండి. కుదిరితే మీకు పూజ చేస్తున్నప్పుడు ఎర్రటి శారీని కట్టుకోవడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు కూడా అమ్మవారికి ఒక్కొక్క రోజు ఒక్కొక్క నివేదన చేయవలసి ఉంటుంది. అది కూడా నేను ఒక వీడియో పెట్టానండి. ఒకవేళ మీరు అవన్నీ అమ్మ అమ్మకి వండి పెట్టలేకపోతే ఈ విధంగా పానకం మాత్రం తప్పనిసరిగా నివేదన చేయాలి ప్రతిరోజు. అలాగే దానిమ్మ గింజలు కూడా తప్పనిసరిగా చేస్తూ ఉంటే చాలా మంచిది. అంటే నైవేద్యం వండలేని వాళ్ళు ఇవైనా తప్పనిసరిగా నైవేద్యం పెట్టాలి. మరి అమ్మవారికి ఈ తొమ్మిది రోజులు చేసుకునే వాళ్ళు ఏ ఒక్క రోజైనా కానీ చివరి రోజైనా కానీ ఈ విధంగా అమ్మవారికి పసుపు, కుంకుమ, తాంబూలం, పండ్లు, గాజులు ఏవైతే మంగళకరమైన వస్తువులన్నీ ఉంటాయో అవన్నీ కూడా అమ్మకి సమర్పించుకోవచ్చు. ఇవి ప్రతిరోజు పెట్టాలని లేదు, ఏ ఒక్కరోజు చేసినా సరిపోతుంది. మరి ఈ నవరాత్రిలో అతి ముఖ్యమైన హారతి నిమ్మకాయ హారతి. మరి ఈ పూజలో పెట్టిన నిమ్మకాయలు కానీ వీటిని కానీ ఏం చేయాలని షేర్ చేస్తాను. ఈ నిమ్మకాయ మీద ఒక కర్పూరం బిళ్ళ వెలిగించి అమ్మవారి నామాన్ని స్మరిస్తూ మీ మనసులో కోరిక చెప్పుకుంటూ అమ్మవారిని ఆ ఉగ్రస్వరూపంగా ఉన్నా కూడా శాంత స్వరూపిణి కాబట్టి అమ్మవారిని అతి ప్రసన్నంగా తొందరగా ప్రసన్నం చేసుకోవడం కోసం ఈ విధంగా నిమ్మకాయ మీద మనం కర్పూరాన్ని వెలిగించి ఆ నిమ్మకాయ హారతి అనేది అమ్మవారికి ఇస్తూ ఉండండి. ఇది ఈ రోజే ఇవ్వాలి నవరాత్రులు అని ఏం లేదు. మీరు ఏ రోజు కుదిరితే ఆ రోజు అమ్మవారికి నవరాత్రిలో ఈ నిమ్మకాయ హారతి అనేది ఇస్తూ ఉండండి. అమ్మవారిని చాలా సులువుగా మనం పూజ అనేది చేసుకొని ఈ నవరాత్రులు ఆరాధించవచ్చు. అయితే ఈ పూజకి ఉపవాసం ఉండాలా అనంటే ఉపవాసం ఉండగలిగితే కనుక ఉపవాసం ఉండి సాయంత్రంగా చేసుకునే పూజ కాబట్టి రాత్రిళ్ళు చేసుకోవచ్చు. ఒకవేళ మేము ఉపవాసం ఉండలేమండి, మేము బయటకు వెళ్తాము, ఉద్యోగాలకు వెళ్తాము, ఆరోగ్యపరంగా ఉండలేము అన్న వాళ్ళైతే కనుక ఉపవాసం ఉండకపోయినా పర్లేదు. మీరు యథావిధిగా మధ్యాహ్నం భోజనం చేసినా రాత్రికి భోజనం అనేది చేయకుండా అమ్మవారి పూజ చేసుకొని ఏదైనా ఫలహారం లాంటిది తీసుకుంటే చాలా మంచిది. అయితే అమ్మవారు మన ఇంట్లో ఉంది అనంటే మనం కొన్ని నియమనిష్టలతో తప్పనిసరిగా ఉండాలి. అమ్మవారిని పిలిచి ఆహ్వానించి మనం పూజ చేస్తున్నాము అని అంటే ఆ తల్లి మన ఇంట్లో ఉన్నట్టే, మన పూజలు అందుకున్నట్టే. కాబట్టి ఎప్పుడూ కూడా ఇల్లు శుచిగా ఉండాలి, విడిచిన బట్టలు ఉంచకూడదు. ఇంటి ముందు ఇంటి తప్పనిసరిగా ఇంటి ముందు ముగ్గు ఉండాలి. గడపకు పసుపు రాసి గంధం బొట్లతో అలంకరించి ఉండాలి. అబద్ధాలు చెప్పకూడదు. అలాగే మనము ఎవరిని కూడా దూషించకూడదు. అనవసరంగా వాళ్ళని మనం ఎలా పడితే అలా మాట్లాడటం కానీ అవి చెయ్యకూడదు. బయటకు వెళ్ళొచ్చిన బట్టలతో ఇటు పూజా మందిరం వైపు వచ్చి అమ్మ దగ్గర వస్తువులు కానీ అమ్మని కానీ ముట్టుకోవడం కానీ అస్సలు చేయకూడదు. ఈ చిన్న చిన్న నియమాలు పాటిస్తూ మాత్రం మనం పూజన చేసుకోవచ్చు. అయితే నవరాత్రులు చేస్తున్న వారైతే గనక బ్రహ్మచర్యం పాటించండి. నేల మీద పడుకోండి. పూర్తిగా నేల మీద కాకపోయినా ఏదైనా ఉతికిన మంచి బెడ్షీట్ లాంటిది వేసుకొని మ్యాట్ లాంటిది వేసుకొని కూడా పడుకోవచ్చు. అలాగే బ్రహ్మచర్యం పాటించాలి. తొమ్మిది రోజులు కూడా అమ్మ మన ఇంట్లో ఉంది అని అంటే మన పూజలు అందుకోవడం కోసం అమ్మ ఉన్నారు కాబట్టి చిన్న చిన్న నియమాలు పాటిస్తూ ఆ తల్లికి పూజ అనేది ఈ నవరాత్రులు చేసుకోవచ్చు. నవరాత్రులు చేయలేని వారు ఏదైనా మొదటి ఐదు రోజులు, చివరి ఐదు రోజులు లేదా ముఖ్యమైన మూడు రోజులు అనేవి ఉన్నాయి. అవి నేను ముందు ముందు ఆ వీడియోస్ కూడా షేర్ చేస్తానండి. ఆ రోజులో కానీ లేదా చివరికి ఒక్క రోజు కానీ చేసిన నవరాత్రులు చేసినంత పుణ్య ఫలితం అయితే అమ్మ మనకిస్తుంది. తప్పనిసరిగా నివేదన చేసిన పానకాన్ని ప్రతి ఒక్కరూ కూడా తీర్థంలాగా ఇంట్లో అందరూ కూడా పుచ్చుకుంటారో వారందరికీ కూడా ఆరోగ్య సమస్యలు తీరిపోతాయట.
ఈ నవరాత్రులు పూజ చేస్తున్న ఇంట్లో నాన్ వెజ్ వండటం కానీ తినటం కానీ అస్సలు చేయకూడదు.
అమ్మవారికి అన్ని ఉపచారాలతో పూజ చేసుకోవటం, అష్టోత్తరం చదువుకోవటం, ప్రతిరోజు కూడా వారాహి కవచాన్ని పాటించడం, ఈ చేస్తూ కూడా అమ్మవారి పూజని ఆరాధన చేసుకోవచ్చు. అయితే ప్రత్యేకంగా పీఠం పెట్టలేని వాళ్ళు నిత్య పూజా మందిరంలో చేసుకున్నా సరిపోతుంది. అయితే ప్రారంభించాలి మొదటి రోజు నుంచి అనుకున్న వాళ్ళు కలశం అఖండ దీపం కావాలంటే పెట్టుకోవచ్చు. అఖండ దీపం బాధ్యత మాత్రం తప్పనిసరిగా జాగ్రత్తగా చూసుకోగలము అనుకుంటే మాత్రమే అఖండ దీపం పెట్టండి. ఒకవేళ మీకు మధ్యలో పీరియడ్ డేట్స్ ఉంటే కనుక ఆ డేట్స్ చూసుకున్న తర్వాత మాత్రమే పూజని మొదలు పెట్టుకోండి. లేదా ఒకవేళ పీరియడ్స్ ఉన్నా మిగతా మేము దూరంగా ఉంటాము, ఇంట్లో వాళ్ళు మేనేజ్ చేయగలరు అంటే అటువంటప్పుడు మాత్రమే ఈ పూజను ప్రారంభించండి. తలస్నానం కూడా రోజు చేస్తూ ఉండండి. ఆరోగ్యపరంగా ఎవరైనా చేయడానికి కుదరనప్పుడు అటువంటి వాళ్ళు నూనెను పెట్టుకోకండి.
తప్పనిసరిగా అమ్మవారికి చిన్న చిన్న నియమాలు పాటిస్తూనే చాలా సులువుగా ప్రతి ఒక్క ఆడవాళ్ళు కూడా ఆనవాయితీతో పని లేకుండా చిన్న పెద్ద మగ ఆడ తేడా అని లేకుండా ప్రతి ఒక్కరూ కూడా చేసుకోవచ్చు. నిమ్మకాయతో హారతి ఇచ్చాం కదండి, ఆ నిమ్మకాయని తర్వాత హాఫ్ కట్ చేసి పసుపు కుంకుమ అద్ది గడపకి బయట వైపు సింహద్వారం ఏదైతే ఉందో ఆ గడపకి ఇరువైపులా కూడా పెట్టండి. ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా దాటి మన ఇంట్లోకి దాటి రాదు. ఇవేనండి ఆషాఢ మాసంలో మనకి జూలై ఆరు నుంచి కూడా పదిహేను వరకు ఉన్న ఈ గుప్త నవరాత్రులు. వారాహిదేవి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో గురించి ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.